కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వక్ఫ్ సవరణ బిల్లు రద్దు చేయాలని కోరుతూ విశాఖ జిల్లాలో ముస్లిం సోదరులు నిరసన చేపట్టారు. ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ ఆధ్వర్యంలో గాజువాకలోని గౌజియా మజీద్, అజీమాబాద్ సున్నీ జామియా మజీద్, మల్కాపురం మహమ్మదియా మజీద్, నడుపూర్ మజీద్, చిన్నపాలెం, పెద్దపాలెం, అహ్మద్ నగర్, షీలానగర్, ఇస్లాంపేట తదితర మసీదుల వద్ద శుక్రవారం జుమ్మా నమాజ్ అనంతరం ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొని వక్ఫ్ సవరణ చట్టం 2025 రద్దు చేయాలని కోరుతూ నినాదాలు చేశారు.
Save India! Save India! Save Constitution! Save Constitution! కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
वक्फ बिल वापस लो, वापस लो। बंद करो ये काला कानून, बंद करो, बंद करो ये काला कानून, बंद करो ये काला कानून, बंद करो ये काला कानून, बंद करो ये काला कानून। We want, we want वापस करो।
చట్టం రద్దు చేయాలి, రద్దు చేయాలి.
We reject. We reject. Save India, save democracy. Save India, save democracy. We reject. We reject. We reject. Save India. Save India.
वक्फ बिल वापस लो, वक्फ बिल वापस लो, वक्फ बिल वापस लो।
Save India, save democracy. వక్ఫ్ సవరణ చట్టం 2025 రద్దు చేయాలి. We reject Waqf Amendment Act 2025.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
Save India, save democracy. వక్ఫ్ చట్టం 2025 రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
వక్ఫ్ బిల్లు 2025 బిల్లు వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి. వక్ఫ్ బిల్లు 2025 వాపస్ లో, వాపస్ లో. వక్ఫ్ బిల్ 2025 రిజెక్ట్ చేయాలి, రిజెక్ట్ చేయాలి. వక్ఫ్ బిల్ 2025 రిజెక్ట్ చేయాలి, రిజెక్ట్ చేయాలి.
మా విన్నపం ఇంకొకటి, గాజువాక ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు గారు దృష్టికి ఇది వెళుతుంది. మీరు కంపల్సరిగా మా సమస్య మీరు పరిష్కరించాలి, పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
సీఎం దగ్గర తీసుకెళ్ళాలి మా వక్ఫ్ బిల్లు గురించి. ఇది కరెక్ట్ నిర్ణయం కాదు. ఇది దయచేసి మీ గాజువాక తరఫు, ఉస్మాని గజీ మసీద్ తరఫు మేము మాట్లాడుతున్నాం. రెండోది, పల్లా శ్రీనివాస గారు, మీరు మాకు 2017లో మాకు మసీద్ ఇచ్చారు, చాలా సంతోషంగా ఉంది. ముస్లిం సమాజాన్ని మొత్తాన్ని పూరా ఇండియా, ఆల్ రౌండ్ ఇండియాలో ఉన్న ముస్లిం సమాజం అంతా ఒకటే ఏంటి. మీరు దయచేసి మా సమస్యని మా సీఎం దృష్టికి తీసుకెళ్ళాలి. మీ మీద మాకు ఎంతో నమ్మకం ఉంది. మాకు అన్ని విధాలుగా మాకు సహాయపడాలి. ఈ బిల్లు కంపల్సరీ రద్దు చేసి తీరాలి. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్.
అక్బర్.
బోలో నారే తక్బీర్, నారే తక్బీర్.
Kadali Islamic News Guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించాలని మనవి.